Nellore నగరంలోని స్థానిక నవాబుపేట నందుగల nellore నగరం రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ నందు శ్రీనివాస్ నగర్కి చెందిన రామలక్ష్మణ్ రెడ్డి రెండవ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేస్తూ ఈ నెల 2వ తేదీ రాత్రి తనకి ప్రశాంత్కి వివాహం జరిగిందని, తదుపరి మా స్వగ్రామమైన కడప జిల్లాకు వెళ్లి 7వ తేదీ అత్తగారి ఇల్లైన నా భార్య ఇంటికి చేరుకున్నామని, 9వ తేదీ రాత్రి నా భార్య కాలకృత్యాల కోసమని బయటకు వెళ్ళిందని, ఎంతసేపటికి తిరిగి రాకపోగా సదరు విషయము మా అత్తగారైన నా భార్య తల్లికి తెలియజేశానని, వారు నేను పరిసర ప్రాంతాలు వెతకగా కనిపించలేదని, నా భార్యకు వివాహం సందర్భంగా మేము ఇచ్చిన 12 సవరాల బంగారము జేబుల నుండి 5,000 రూపాయలు తీసుకుని ఎటో వెళ్లిపోయిందని, ఆ విషయమై రెండవ నగర పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా వారు కేసు నమోదు చేశారు. పోలీసు వారు విచారించగా అమ్మాయి కడుపులో ఉన్నదని తెలిసిందని, కావున విచారించి నా భార్యను నా చెంతకు పంపవలసిందిగా, న్యాయం చేయవలసిందిగా పోలీసు వారికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ప్రసాద్ రెడ్డి, శివరామయ్య తదితరులు ఫిర్యాదు చేసిన వారిలో ఉన్నారు.
మా అన్న కొడుకు, నా పేరు శివరామరెడ్డి, మా అన్న కొడుకు రామలక్ష్మరెడ్డి. మా అన్న కొడుకు nellore జిల్లా nellore టౌను, తర్వాత వచ్చేసి అది శ్రీనివాస నగర్ 1వ వీధిలో మా అబ్బాయికి పెత్తనమాడి మేము పెళ్లి చేశాము. పెళ్లి 2వ తారీఖు రాత్రి, అంటే తెల్లవారితే 3వ తారీఖు అనగా 2 గంటలకు పెళ్లి చేశాము. తర్వాత మేము అక్కడ కార్యక్రమాలన్నీ చేసుకొని మా వాళ్ళతో పాటు తీసుకొచ్చి 7వ తారీఖు మధ్యాహ్నం ఇక్కడ శ్రీనివాస నగర్ 1 అక్కడ ఉన్నటువంటి ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి మేమే బంగారు మొత్తం ఒక గొలుసు, తాలిబొట్టు గొలుసు, హారము, నల్లల దండ, కమ్మలు, కాళ్ళ పట్టీలు మొత్తం పెట్టి తీసుకొని వచ్చి వదిలిపెట్టి పోయాము. మొత్తం 12 సవర్ల బంగారు పెట్టాము. పెట్టి వదిలిపెట్టి అబ్బాయిని అమ్మాయిని వదిలిపెట్టి మేము ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మేము 7వ తారీఖు వచ్చి వదిలిపెట్టిపోయాము. 9వ తారీఖు నైట్ అమ్మాయి ఎస్కేప్ అయింది. ఆ విషయమే మేము మాకు తెలిసిన వెంటనే వచ్చి 2వ పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ గారి ముందుగా కంప్లైంట్ ఇచ్చాము. ఎఫ్ఐఆర్ కట్టారు. ఈరోజు నిర్ణయం తీసుకుంటామంటున్నారు. అమ్మాయిని తీసుకురావడానికి అమ్మాయి ఎక్కడో ఉందని చెప్పి వాళ్ళ అమ్మ చెప్పడంతో పోలీసులు రెడీ అయ్యి బయలుదేరి వెళ్ళిపోతున్నారు, తీసుకురావడానికి వెళ్తున్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి.
నా పేరు రామలక్ష్మి రెడ్డి, మా భార్య పేరు ప్రశాంతి. మాకైతే ఏం గొడవలు లేవు, బాగా హ్యాపీగా ఉన్నాం. కానీ నైట్ 10 అప్పుడు మా అమ్మ వాష్రూమ్ వచ్చానంటే పోయింది. అని ఒక 10 నిమిషాలకు రాక రాలే, పోయి చూస్తే లేదు అని వాళ్ళమ్మకు ఫోన్ చేసింటే బయట నాన్న లోపల ఉందాము చూడు అన్నాడు. అంటే లేదు కానీ అని అప్పుడు వాకిలి చూస్తే ఏ ఎంత చూసాం, ఇంట్లో అంత చూస్తే లేదు అని ఏరియా బయట అంత తిరగాలక ఇంకా లేదు అసలు అనుకో. ఇటు స్టేషన్ కాడికి వచ్చి కంప్లైంట్ చేసాం మేము.
రాత్రి
రెండోది రాత్రి దసరా రెండు.
2 గంటలప్పుడు పెళ్ళి అయింది. తెల్లవారితే మూడో తేదీ అనంగా.
9వ తారీఖు వెళ్ళిపోయింది.
దేవుని కడపలో పెళ్లి అయిపోయింది.
దేని?
కామాక్షమ్మ అమ్మాయి వాళ్ళ అమ్మకి అక్కనవుతాను. అక్క ఏడన్నా సంబంధం చూడు, మంచి అబ్బాయి అయితే ఇచ్చి చేద్దామనింది. నేను నమ్మి మంచి సంబంధమే తీసుకొచ్చి చేసిన. ఇప్పుడు వాళ్ళు అట్లా మాట్లాడతారని మేము అనుకోలేదు. అమ్మాయి వెళ్ళిపోయింది, బంగారంతా వేసుకుని వెళ్ళిపోయింది. అదేంటంటే అమ్మ అంటుంది నాకు తెలవదు అంటుంది. మరి ఎక్కడ పోయిందో ఏమో వాళ్ళ అమ్మకే తెలవాలి. ఇంకా కడపలో ఉంది అని చెప్తుంది, కడప దగ్గర ఉంది తీసుకొస్తాను అంటుంది. ఇవాళకి 3 రోజుల నుంచి పోలీస్ స్టేషన్కి వచ్చాను. ఆ అమ్మాయి తరపున కేసు పెట్టించను. మరి ఇంకా మాకు న్యాయం కావాలా?